Hello అండి, నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? విజయవాడలో మొన్న వీడియో పెట్టాను కదండి, ఆ వీడియోకి కంటిన్యూషన్ అంబేద్కర్ స్టాచ్యూ ఎంతమంది చూసారో విజయవాడలో అనేది కూడా కామెంట్ చేయండి. జుడియోకి వెళ్ళి కొంచెం చిన్న షాపింగ్ అనేది చేసామండి. ఆ చిన్న చిన్న క్లిప్పింగ్ షూట్ చేశాను, మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. తర్వాత విజయవాడలో బందర్ రోడ్లో ఈ ప్లేస్ ఎంతమందికి తెలుసు అనేది కూడా కామెంట్ చేయండి. ఎంతమంది ఎన్నిసార్లు విజిట్ చేశారు అనేది కూడా కామెంట్ చేయండి. 1 గంట వరకు చక్కగా తినాలి అనుకున్న వాళ్ళు, బాగా మంచి ఫుడ్డీస్ అయితే చక్కగా ఈ ప్లేస్కి చాలామంది వెళ్ళే ఉంటారేమో. ఇలాంటి ఫుడ్డీస్ అయితే ఎక్కువగా ఫుడ్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇలాంటి చోటకి వెళ్తారు. నేను చాలా రోజులు అయింది, అందుకని ఇక్కడికి వెళ్ళానండి. ఈ స్ట్రీట్కి వెళ్ళాను. ఎంతమంది వెళ్ళారు అనేది కూడా కామెంట్ చేయండి. అక్కడ చిన్న చిన్నగా క్లిప్పింగ్ అనేది షూట్ చేశాను. నేను ఎక్కువగా క్లిప్పింగ్ అనేది షూట్ చేయలేకపోయాను. చిన్న క్లిప్పింగ్ షూట్ చేసి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. మేము కావాల్సినవి కొంచెం కొంచెం ఐటమ్స్ తినేసి ఇంకా వెనక్కి బ్యాక్ అయిపోయామండి. అది మీరు అక్కడికి వెళ్తే కంపల్సరీ ఏది తింటారు, ఏం ఐటెం తింటారు అనేది కూడా కామెంట్ చేయండి. మేము అలా చిక్కులు అలాంటివి తిని ఇడ్లీ తిన్నామండి. అలా తర్వాత లాస్ట్కి బిర్యానీ, ఇంక అందరూ లాస్ట్లో తినాల్సింది కంపల్సరీ బిర్యానీ కాబట్టి బిర్యానీ కొంచెం ఫలుదా తిన్నాను. అదంతా మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఎంతమంది విజిట్ చేశారు అనేది కూడా కామెంట్ చేశాను. Okay friends, thank you for watching. Take care. See you next video. Bye.